Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో మటన్ బిర్యానీ అయితే చేసి చూపిస్తున్నానండి. చిన్న చిన్న పీసులతోటి చిన్న పిల్లలు కూడా తినేటట్టు ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీ లెస్గా చాలా బాగుంటుందన్నమాట. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టడానికైతే. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను పెరుగుతో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నానండి. మటన్ అనేది పెరుగుతో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ సాల్ట్ వేసాను. సాల్ట్ తర్వాత మీగడ పెరుగు తెలుసు కదండి, మీగడ పెరుగు అయితే వేసుకోండి. మీగడ పెరుగు తీయగా ఉండాలి, మరీ పుల్లగా ఉండకూడదు అనమాట. తర్వాత నిమ్మకాయ చెక్క, నిమ్మకాయ రసం అండి. ఒక నిమ్మకాయ మొత్తం పడుతుందండి మనకైతే. ఇది హాఫ్ కిలో మటన్ అనమాట. దీన్ని శుభ్రంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాము. కలుపుకొని కనీసం ఇది ఒక గంట వరకన్నా నానాలండి మటన్ అనేది. అప్పుడే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. చాలామంది ఉప్పు కారం అవన్నీ వేసి కలిపి పెడతారు, కానీ ఈ విధంగా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది biryani అనేది. ముక్క కూడా త్వరగా ఉడుకుతుంది. దీన్ని ఒక గంట వరకు నానపెట్టాలండి. తర్వాత ఇది నెయ్యితో చేస్తున్నానండి నేను. ఎక్కువ నెయ్యి, ఒక్క గంటే నూనె అన్నమాట. నెయ్యి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. నూనె అనేది ఒకటే ఒక గంట అయితే వేసాను. ఆయిల్ అనేది మంచిగా కాగాలి. ఇప్పుడు ఇందులోకి మనం బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, biryani ఆకు, స్టార్ ఫ్లవర్, చెక్క, లవంగా, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ ఉంటాయి కదా మసాలా దినుసులు, అవన్నీ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ సన్నగా పొడవుగా చాప్ చేసుకోవాలండి. ఇది స్పైసీ లెస్ మిరపకాయలు అండి. ఇన్ని మిరపకాయలు వేసాను ఏంటి అనుకోకండి, ఇది స్పైసీ లెస్ అనమాట. స్పైసీ తక్కువగా ఉంటాయి మిరపకాయలు అనేవి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్పైసీ తక్కువ ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ విధంగా చేసి పెడితే. తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదండి మటను, అదంతా వేసేసాను. ఇది బాగా తిప్పుకుందాం ఒకసారి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా ముక్కలకి కోటేటట్టు మంచిగా తిప్పుకుందాము.
ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇలాంటి మంచి మంచి వంటలు మరెన్నో తీసుకొస్తాను మీ దగ్గరికి. ఇవి బాగా మగ్గాలన్నమాట ముక్కలు అనేవి. తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా శుభ్రంగా తిప్పేసుకుందాము. మటన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. మనం కుక్కర్లో కూడా వేయనవసరం లేదనమాట. దీన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడకనిద్దాము. చూడండి, వాటర్ అయితే రిలీజ్ అయ్యి ఇందులో నుంచి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇందాక మనం కలిపి పెట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు మనం biryani కి సరిపడా సాల్ట్ వేసేసి తర్వాత పసుపు కూడా వేస్తున్నాను. దీన్ని మంచిగా తిప్పుకుందాం ఇంకొకసారి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మటన్ బిర్యానీ అనేది. ఇప్పుడు మనం కొంచెం టమోటా ముక్కలు కూడా యాడ్ చేద్దాం ఇందులోకి. నేనైతే ఒక పెద్ద టమోటా తీసుకున్నాను అనమాట. టమోటా వేస్తే ట్యాంగినెస్ కోసం వేస్తామండి, చాలా బాగుంటుందన్నమాట biryani లోకి టమోటా వేస్తే. దీన్ని కూడా బాగా మక్కనిచ్చేద్దాము. తర్వాత కారం పొడి అండి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇది biryani మసాలా అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. మీకు బయట కూడా దొరుకుతుంది biryani మసాలా, కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. మీకు ఈ biryani మసాలా కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి. నేనైతే ఈ biryani మసాలా ఎలా చేయాలో మీకైతే చేసి చూపిస్తాను. ఇంతేనండి, మసాలాలు అయితే ఇంకేమి వేయను దీంట్లోకి. నేను ఇంట్లో చేసుకున్న biryani మసాలా ఒక్కటే యాడ్ చేశాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది, అసలు హెవీగానే అనిపించదు అనమాట, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయింది కదా, ఇంకొకసారి తిప్పుకుందాం మనము. మటన్ అనేది అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి. కొంచెం మటన్ మంచిగా ఉడుకుతుంది మనకి.
నేనైతే ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. నేను 3 గ్లాసులకి నేను 5 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలా చేయాలో అనేది క్లారిటీగా తెలుస్తుంది. బియ్యం కనీసం 1 గంట ముందన్న నానబెట్టుకోవాలండి. 5 గ్లాసులు అయితే పోసాను నేను వాటరు. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ నానుంటాయి కాబట్టి మనకి త్వరగా బియ్యం అనేది కుక్ అవుతుంది. ఒకసారి సాల్ట్ చూసుకోండి ఈ టైంలోనే. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే ఇంకెక్కడ అడ్జస్ట్ చేయడానికి ఉండలేదు మనకి. చూడండి, ఎసురైతే బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము నానపెట్టుకున్న 1 అవర్ ముందు నానపెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా నేనైతే మటన్ బోన్స్ తోటి కర్రీను, మళ్ళా చికెన్ కర్రీ, గోంగూర ఇవన్నీ చేశానండి. దాల్చా కూడా బాగుంటుంది దీంట్లోకి కాంబినేషన్గా. కద్దుక దాల్చా అయితే సూపర్గా ఉంటుంది దీంట్లోకి. మనకి నీకు దాల్చా రెసిపీ కావాలంటే నేను దీంట్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి మన దాంట్లో. ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పేసుకుందాము. మటన్ బిర్యానీకి కాంబినేషన్గా దాల్చా అయితేనే సూపర్గా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి మీరైతే. తర్వాత అన్నం కొంచెం ఉడికాక ఇందులోకి నిమ్మకాయ రసం అయితే పిండేసుకుందాము. ఆల్రెడీ మనము కలిపి పెట్టుకున్నప్పుడు నిమ్మకాయ వేసామండి. ఆ పులుపు వేరే, ఈ పులుపు కూడా వేరే అన్నమాట. ఉడికేటప్పుడు వేస్తే మంచిగా బియ్యం అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట మనకి. ఇంకొకసారి తిప్పేసుకుందాము. మూత పెట్టేసి దీన్ని అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోను, ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లోను బాగా మగ్గించుకోవాలన్నమాట. దమ్ ఇచ్చేద్దాము. చూడండి, వాటర్ అంతా ఇనిగిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాం కింద నుంచి పై వరకు.
మరి ఓ అని కలపకండి, బియ్యం అనేవి ఇరిగిపోతాయి. లైట్గా తిప్పాలన్నమాట. తినే ప్రతి ముద్దకి మటన్ ముక్కలు వస్తూ చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని దమ్ ఇచ్చేద్దాం మనము. మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టేద్దాము, సిమ్లో పెట్టేసి. ఇంతేనండి. చూడండి, యమ్మీ యమ్మీ మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎక్కడ మెతుకు కత్తుకోకుండా చాలా ఈజీగా టేస్టీగా ఉందన్నమాట. స్మెల్స్ అయితే మంచిగా రిలీజ్ అవుతున్నాయి ఇందులో నుంచి. పిల్లలు కూడా ఈజీగా తింటారండి. పెద్దోళ్ళు పిల్లలు చాలా ఈజీగా తింటారు. హెవీ అనిపించదు అనమాట, అంత హెవీగా అనిపించదు. చూసారు కదా, యమ్మీ యమ్మీ మటన్ బిర్యానీ అయితే నా స్టైల్లో చేశాను అనమాట నేను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. నేను మా సండే స్పెషల్గా mutton biryani, bones curry, chicken, white rice,
chicken curry, పెరుగు పచ్చడి, గోంగూర చేశానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.